ఆంధ్రదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా ఒక నిప్పుని మొత్తం రాజేసింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా సాక్షాత్తు ముఖ్యమంత్రియే తన స్థానంలో ఉండి నిప్పు రాజే రాజేశారు. మిగిలిన వాళ్ళందరూ తాన అంతే తందాన అంటూ తలా ఒక రాగం, ఆయన పాట మొదలు పెడితే వీళ్ళందరూ రకరకాల రాగాలు ఎత్తుకున్నారు. రకరకాల వాళ్ళ వాళ్ళకి చేతైన విషయం, చేతైన పద్ధతిలో వాళ్ళ వాళ్ళ భాషల్లో వాళ్ళ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్లో వాళ్ళు మొదలుపెట్టారు ఆ రాగాన్ని రాగాన్ని పాటలు పాడటం అనేది. అయితే ఏది జరగ జరగకుండా జరిగింది ఏదో జరిగిపోయింది. యాక్చువల్గా వీళ్ళ వీళ్ళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు తర్వాత జూన్ పన్నెండు తర్వాత వచ్చిన వచ్చిన ఆ నెయ్యి వ్యాన్లేవో ట్యాంకర్లు ఏవో వచ్చినాయి, దానిలో ఏదో లొసుగులు ఉన్నాయన్నారు, పంపించేసేసారు, దాంతో సంబంధం లేకుండా. అయితే ఏంటంటే ఇప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి అలజడి రేపి మొత్తం విధ్వంసం సృష్టించాలన్నమాట రాష్ట్ర రాష్ట్రంలో. కాబట్టి ఎట్లా విధ్వంసం అంటే ఏంటంటే ఒక మత కలహాలు అవన్నీ చేస్తే బాగుంటుంది, మత కల్లోలాలు తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే హిందూ మెజారిటీ హిందూ కాబట్టి మన దేశం, అందుకని చాలా అది ఒకటి చాలా ఈజియెస్ట్ వే అని అనుకున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఒక మహానుభావుడు అంటాడు, మా ఇంట్లో చిన్నప్పటి నుంచి నుండి మేము చాలా భక్తులము, మా అమ్మగారు ఎన్నో ఎన్నో స్తోత్రాలు సూక్తులు చదువుతూ చదువుతూ ఉంటే మేమందరం అలవోకగా విని విని మేమందరం బాగాను మేము మేమందరం బాగాను అన్నీ నేర్చుకున్నాము. తర్వాత మేము అక్కడికి వెళ్ళాము, అక్కడ పుట్టాను, అక్కడ పెరిగాను, అక్కడ స్కూల్లో చేరాను, మొత్తం నాకు తెలియనిదే లేదు, లక్షల పుస్తకాలు చదివాను, పొట్ట పుస్ పొట్ట పొడిస్తే అక్షరం ముక్క రాదు అని అంటారండి నన్ను. కానీ ఏంటంటే నేను చాలా లక్షల పుస్తకాలు చదివేసేసాను కాబట్టి ఏంటంటే నేను చాలా గొప్పవాడిని. పైగా నేను ఏదైనా మొత్తం అసలు వీ వీధి భాగవతం ఏదైనా కట్టగలను, నేను ఏదైనా ఏ బట్టలైనా వేసుకుని, అంటే మీరు బట్టలు వేసుకోలేదంటే నేను నేను సెయింట్లీ డ్రెస్సులు వేసుకోవటం లేదండి, లేకపోతే లేదో ఇన్ని ఇన్ని బొట్లు పెట్టుకుని, లేకపోతే ఇవి రుద్రాక్ష మా మాలలు వేసుకుని అవసరం లేదు నాకు. నేను నేను చాలా చాలా సాంప్రదాయమైన కుటుంబంలో పుట్టాను నేను. అయినా కానీ నేను ప్రాక్టికల్ మనిషిని, అంతేగాని అక్కడ అదిగో అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి దేవుడికి ఆ ఒంగుని దండం పెడితే అదవుతుందిట, లేకపోతే సాష్టాంగ నమస్కారం చేస్తే అదవుతుందిట, అక్కడ ఫలానా చోట ఒక ఒక చిన్న మారేడు ముక్క పెడితే మారేడు ఆకు ముక్క పెడితే అదవుతుందిట, లేదు అక్కడికి పోయి మొత్తం ఉపవాసం ఉంటే ఈ అన్ని నాన్సెన్స్ అంట నాకు. నా వరకు ఉన్న వాళ్ళకి ఎవరిని నేనేం అంటలేదండి. అయితే ఈ మహానుభావుడు వీధి భాగవతాలన్నీ వేసేసుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు ఎన్నెన్ని, ఎందుకంటే అతని అతని ధైర్యం ఏంటంటే అతనికి ఉన్న అతనికి ఉన్న ఫ్యా ఫాలోయింగ్ అనేది ఏంటంటే అతనికి ఉన్న అభిమానులు ఎందరూ అందరూ ఉన్నారు కాబట్టి, ఎంతోమంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడాను వాళ్ళందరూ ఏదైనా ఏదైనా సహకరిస్తారు. ఇది ఇవాళ పట్టపగలు సూర్యుడు కాదు, అది ఆయన చందమామ వచ్చింది, చందమామ చెప్ప అంటే చందమామ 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 ఏ చందమామ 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 ఏ అని మనం అప్పుడు ఆ హాఫ్ డ్రాయర్లలో వాళ్ళ ఈ వీళ్ళని చూసాం కదా, పోలీస్ స్టేషన్లో చూసాం కదా మనము ఆ గోదావరి జిల్లాలో. అయితే వీళ్ళని పట్టుకున్నారు. అక్కడ ఎవరో ఎమ్మెల్యేని ఎంబడబడి నువ్వు నువ్వు ఎట్లా పుట్టావు, నువ్వు కాపుకి ఎలా పుట్టావు, నువ్వు కాపుకి ఎలా పుట్టావు, ఈ కులాల కుంపటేమిటో, ఈ దరిద్రాలు ఏమిటో, కులాలకి నిన్ను గోత్రాలకి చూసి ఆకలి అన్న ఆకలి దప్పిలు, దప్పి అంటే దాహం, ఇవన్నీ కూడాను కులాలు గోత్రాలు అవదని జనాలు ఎప్పుడు తెలుసుకుంటారో మనం మనకు అర్థం కాదు. కానీ అయితే అయితే ఇవాళ మాత్రం ఏంటంటే పాపం ఉప్మా గారు మాత్రం ఆయన చాలా విపరీతమైన ఆవేశం వేషం, మామూలు ఆవేశాలు కట్టలు తెంచుకుపోతున్నదనమాట. ఇదే కట్టలు తెంచుకుపోతున్నప్పుడు మరి ఆయన ఏమో ఏమయ్యాడో ఏమో మరి మనకు తెలియదు. విజయవాడలో అన్ని అన్ని రకరకాల అన్ని రకాల దేవుడి గుళ్ళని ధ్వంసం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒక్క మాట మాట్లాడలా. ప్రశ్నిస్తా, నేను ప్రశ్నిస్తున్నా, నేను ప్రశ్నిస్తా, నేను ప్రశ్నించటానికి పుట్టా, నేను ప్రశ్నిస్తా, నాకు ఆవేశం ఉంది, నాకు ఉత్సాహం ఉంది, నాకు నిజాయితీ ఉంది అని చెప్పే పెద్ద మనిషి మరి ఆ రోజు ఏమి మాట్లాడకుండా ఇవాళ ఏమీ లేని సంబంధంలో తన ప్రభుత్వం వచ్చిన తర్వాత, తన ఉప్మా అయిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ట్యాంకర్లు గోల ఏదో జరిగితే ఏదో జగన్మోహన్ రెడ్డి మీద రుద్దేసేయాలి. ఇంతవరకు పోని జరిగింది ఏదో జరిగింది, పోనీ ఎవరన్నా పోనీ ఆ పాలక మండలిలోనే లేకపోతే ఈవో వాళ్ళు వాళ్ళని పిలిచి నిగ్గు తేల్చేసి ఎవడైతే తప్పు చేశాడో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైపు అయినా సరే వైఎస్ఆర్ ఉరిదీయండి, తిరుపతి నడి రోడ్ల మీద వాడిని చెప్పుతో కొట్టండి, గాడిద మీద ఎక్కి ఊరేగించండి. ఇవన్నీ చెయ్యరు. అదేదో ఏదో సిట్టేస్తారట, పట్టేస్తారట, బట్టేస్తారట, ఏం వేస్తారో, ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. అయితే ఈ పెద్ద మనిషి మరి అసలు మనిషికి అర్థం కాని మాటలు మాట్లాడుతూ ఉంటాడు. భాష మాటలు ఏదో షణ్ముఖ వ్యూహం అని, లేదు వారాహి అని, ఇవన్నీ ఎట్లాగంటే మామూలు కామన్ మ్యాన్కి అర్థమయ్యే అర్థం కావు. ఎందుకంటే ఈయనకి ఈయన పక్కన ఒక ఒక ఆయన ఉంటాడనమాట. ఆయన ఏం చేస్తాడంటే ఆ శాస్త్రోక్తంగా ఉండే వాటిల్లో నుంచి ఆ కుటుంబాల నుంచి వచ్చినవాడు కాబట్టి కాస్త కూస్తో ఆ స్తోత్రాలు లేకపోతే ఆ పూజ పూజా విధానాలు అవన్నీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఈయనకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాడు. అదిగో వారాహి చెయ్యి, అదిగో లేకపోతే అదిగో షణ్ముఖ ఇది. నా నా ఉద్దేశం ఏంటంటే శ్రీచక్రానికి సంబంధించిన ఒక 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 షట్చక్రం అనేది వాళ్ళ జనసేనకి ఆ మా పెద్ద మనిషి చెప్పింది, ఆ సినిమా దర్శకుడు చెప్పే ఉంటాడు, చెప్పి ఉంటాడుగా చెప్పి ఉంటాడు అని నేను అనుకుంటున్నాను. సరే, ఎవరు ఏం చెప్పినా మనకేం మనకు అవసరం లేదనుకోండి. అయితే ఈయన ఏం చేయాలంటే కొత్త ఇప్పుడు ఈ పశ్చాత్తాప దీక్ష లేకపోతే ఏదో చెప్తున్నాడు కదా ఆయన ప్రాయశ్చిత్తం. ప్రాయశ్చిత్తానికి ఏం చేసుకోవాలంటే ప్రాయశ్చిత్తము ఈయనకి చాలా ఒక సంస్కృతం పిచ్చి కదా. ఆ సంస్కృతం పిచ్చి అంటే జనాలకి అర్థం కాని భాషలో ఈయనకే ఏదో చాలా తెలిసింది, మాకు అర్థం కావట్లేదు, అబ్బా ఈయన ఏదో వారాహి అన్నాడు, త్రయంబకం అన్నాడు, లేకపోతే అబ్బో హేరంబ అన్నాడు, లేకపోతే వికృతనామ సంవత్సరము ప్రకృతి నామ సంవత్సరము అట్లా అన్నాడు అని అంటారు కదా. అట్లా పోని అట్లాంటి భాషలే తీసుకొనివ్వండి. అక్కడ మార్వాడి స్వామిని మార్వాడి స్వామి నిర్మించిన శివాలయం ఉన్నది కదా, అక్కడికి వెళ్ళిపోయి ఆయన ఇది ఇలాంటి దీక్షలే ఇప్పుడు ఏదో ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాడు కదా, త్రయంబక దీక్ష చేయమని చెప్పండి. ఒక త్రయంబక దీక్ష ఒక ఒక పదకొండు వార పదకొండు రోజులు కాదు, పదకొండు వారాలు మొత్తం ఒక దీక్ష చేసి, లేకపోతే పగలంతా అన్నం తినకుండా రాత్రి అన్నం తింటూ ఇట్లాంటి కాలక్షేపం చేస్తే జనాలకి ఇష్టం అవుతుంది, జనాలు చూస్తారు. తర్వాత రాహు కే కేతువుల ఆలయ ఆలయం ఒకటి ధ్వంసం ధ్వంసం జరిగింది అక్కడ విజయవాడలోని. ద్వయగ్రహ దీక్ష అని పెట్టుకోండి అక్కడ. తర్వాత తిరుపతి వెయ్యి కాళ్ల మంటపం అక్కడ అక్కడ ఉన్న చోట అక్కడ మొత్తం కూల్చి పడేసేసాడు చంద్రమోహన్ చంద్రబాబు గారు చంద్రబాబు గారు ఆ రోజుల్లో. అయితే దానికి ఏం చేస్తాడంటే మన డైరెక్టర్ గారిని అడిగితే చెబుతాడు ఆయన, ఎందుకంటే ఆయన ఆ కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి ఆయనకి కాస్తో కుస్తో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, కాస్త పూజా విధానాలు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి కాబట్టి చెప్తాడు ఆయన. ఒక వైదిక సాంప్రదాయం ఉన్నది కాబట్టి చెప్తాడు ఆయన. అయితే దాన్ని వేయి సుమ గంధముల పుష్పాల దీక్ష అని వేయి సుమ గంధములు అని అని ఉంది కదా ఆ పాటలాగానే, అట్లాగే ఒక వెయ్యి పువ్వులు అట్ట అట్ట ఇక్కడ ఒక పువ్వు, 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 ఇక్కడ ఒక పువ్వు అన్నీ ఇక్కడ పువ్వు పెట్టుకోవాలంటే కుదరదు. అందుకని స్టిక్కరో లేకపోతే ఒక గమ్ము ఏదో పెట్టుకుని మొత్తం పువ్వులతో నిండిపోయి వెయ్యిలు వెయ్యి పువ్వులతో పెట్టేసుకుని మొత్తం అక్కడ వెయ్యి మంటపాల వెయ్యి వెయ్యి స్తంభాల మంటపం ఎక్కడైతే ఉండేదో అక్కడ ఒంటికాల మీద పదకొండు రోజులు నుంచో నుంచుంటే ఇదే నా దీక్ష అంటే అప్పుడు జనాలు ఊరుకుంటారు, అప్పుడు జనాలకి సంతృప్తి కలుగుతుంది. అట్లాగే వన్ టౌన్లో భవానీ ఆలయం విజయవాడ జై భవానీ దీక్ష చేస్తే చాలా బాగుంటుంది. వన్ టౌన్లో అక్కడే వెంకటేశ్వర స్వామి ఆలయం, అక్కడ వకుళావృతం వకుళపుత్ర వ్రతం అండి ఇది, వకుళాదేవికి సంబంధించిన వకుళాదేవి పుత్రుడు కదా, అందుకని వకుళపుత్ర వకుళపుత్ర వ్రతం అండి ఇది అని చెప్పి చేసి చేసుకోవచ్చు. ఎందుకంటే జనాలు ఉన్నారు కదా, మన అభిమానులు ఉన్నారు కదా, వాళ్ళు మనం ఏం చెప్తే అది వినటానికి. కాబట్టి ఏంటంటే అది నమ్ముతారు వాళ్ళు, కేరింతలు కొడతారు. ఇదే కదా మనకు కావాల్సింది. విజయవాడలో సీతమ్మ పాదాల దగ్గర శనీశ్వరాలయం, శని శనీశ్వరాలయం అంటే మామూలు వాడు అందరికీ తెలుస్తుంది కాబట్టి అర్థం కావ కాకూడదు కదా. అందుకని మందవారం మందవార దీక్ష చేస్తున్నానండి నేను, మందవార దీక్ష చేస్తున్నానంటే అదే అని అని చెప్పేసుకోవచ్చు. కృష్ణలంక ఆంజనేయ స్వామి గుడి అక్కడ కూల్చేసేశారు. మరి వీళ్ళది ఇంటి ఇలవేల్పు కదా ఆంజనేయ స్వామి కదా, అందుకని వాయుపుత్ర వీరు వీర వీర హనుమాన్ దీక్ష అని చేసేసుకోవాలి ఈయన. అది కూడా ఒక కొన్ని వారాలు కొన్ని నెలలు చేసుకుంటే చాలా మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే చేసేది ఏం లేదు, ఉప్మాలు ఉప్మా అనే ఒక పదవి పదవికి చేసేది అక్కడ ఏమి ఉండేది పట్టేది ఏం లేదు. కాబట్టి ఇవన్నీ ఈ దీక్షలతోనే ఈ ఐదు సంవత్సరాలు గడిచిపోతే ఇరవై తొమ్మిది వచ్చే ఇరవై తొమ్మిది నాటికి బీజేపీకి చక్కగా వాళ్ళకి ఒక వాళ్ళ వాళ్ళకి రకమైన ఒక క్వాలిఫికేషన్ వస్తుంది, ముఖ్యమంత్రికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఇవే కదా అని, అప్పుడు వాళ్ళు కరెక్ట్గా పికప్ చేసుకుంటారు. అయితే ప్రకాశం బ్యారేజ్ దగ్గర వినాయకుడి గుడి పోయింది. అయితే ఆ గుడి గుడిని కూడా కూల్చేసేశారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. పార్వతీపుత్ర హేరంబ హేరంబ దీక్ష అని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ దీక్షలన్నీ కూడా ఎవరికి ఏది అర్థం కాకూడదండి, అందుకని చెబుతున్నాను. అందుకని నేను రాసుకున్నా, రాసుకుని చదువుతున్నావు అంటే తగలబడండి, మీ చావు మీరు చావండి అంటాను. ఇది నేను నేను రాసుకుని చచ్చిందే, సరేనా? ఎవడు రాయి రాయి రాసి చావరు, నాకు ఎవడు ఇవ్వడు, అన్నీ నేనే చే చేసుకు చావాలి. అయితే బెజవాడ దుర్గమ్మ, దుర్గేశ నందిని, దుర్గ దుర్గమ్మ ఆలయం పోయింది. దుర్గేశ నందిని ఇది, దుర్గేశ నందిని అంటే నందిని అంటే వేరే నందిని గురించి అనకండి, దుర్గేశ నందిని ఇది, దుర్గేశ నందిని దీక్ష అని అని చెప్పి. అందుకే ఏంటంటే ఒకప్పుడు ఒక సినిమా వచ్చింది దుర్గేశ నందిని అని, చాలా పెద్ద హిట్ అయిందనమాట. అదేదో మనం సినిమా వాళ్ళం కాబట్టి మనకు అన్నీ అర్థమైపోతాయి, ఎక్కడెక్కడ ఏది ఉంది, ఎవడెవడు ఎక్కడ ఏ సినిమా చేశాడని. ఎందుకని దుర్గేశ నందిని దీక్ష అని చెప్పేసి చేస్తే బాగుంటుంది. రామతీర్థం, బెజవాడ దుర్గమ్మ అయిపోయింది, దుర్గేశ నందిని. రామతీర్థం ఆలయం అయిపోయి అయితే అబ్బో ఇక్ష ఇక్ష్వాకు దీక్ష, ఇది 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 కూడా ఒక విచిత్రమైన కాబట్టి ఇక్ష్వాకు దీక్ష అంటే రాముడు రాముడు ఆలయము, రాముడు అంటే బాగుండదు కదా, కానీ ఇక్ష ఇక్ష్వాకు ఇక్ష్వాకు చక్రవర్తుల దీక్ష ఇది అంటే ఓహో చాలా ఎంత గొప్పగా ఉంది. ఈయన అసలు ఈయనకి మామూలుగా అసలు ఆయన ఏదో ఏదో చదువు సంధ్య లేదు అని అనుకుంటున్నారు కానీ చాలా చదువుకున్నాడు ఈయన అని జనాలు ఆయన్ని అభిమానించే వాళ్ళు చాలా అనుకుంటారు. తర్వాత రామతీర్థం అయిపోయిందా? అయితే అంతర్వేది రథయుజ్ఞ యుద్ధం ఇది చివరికి చేయాల్సిందనమాట. అక్కడికి వెళ్ళి ఒక ఒక చక్కటి ఒక ఐదు వారాలు నాలుగు వారాలు ఒక ఒక దీక్ష పెట్టుకోవాలి. ఆ రథం ఒక ఒక ప్రత్యేకమైన రథంలో కూర్చుని ఆయన ఒక చక్కటి ఒక చోట కూర్చు కూర్చుని ఆ రథంలోనే ఒక ఒక చక్కటి సీటు పెట్టుకుని, ఒక కుషన్ సీటు పెట్టుకుని, ఎందుకంటే ఆయన కూర్చోలేడు పాపం, నుంచోలేడు, నుంచుని ముఖ్యంగా నుంచుని మాట్లాడలేడు. నిన్న కూడా మనం చూసాం అక్కడ ఆయన మాట్లాడుతూ ఆ దీక్ష మాట్లా పసుపులు కుంకాలు అన్నీ పేర్చి ఆ పూసి అన్ని మొత్తం వాటికి అంతా కూడాను బాగా పామి పెట్టాడు కదా అక్కడ మొత్తం పసుపులు కుంకాలు. అప్పుడు ఆ పాపం రొప్పుతున్నాడు, ఆయాసపడుతున్నాడు. అక్కడ చిన్న ఒక స్టూల్ పీట లాంటిది వేసి వేసి కూర్చోబెట్టారు వాళ్ళు. అయితే ఇక్కడ కూడా అట్లాగే, ఈ రథంలో కూడా అట్లాగే ఆయన ఏం చేయాలంటే ఆ రథంలో ఒక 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 కుషన్, పాపం కూర్చుంటే మరి ఎంత నొప్పి పుడుతుంది కదండి ఇక్కడంతాను, అంతసేపు కూర్చోలేడు పాపం, సుకుమారంగా పెరిగాడు కదా ఆయన, అందుకని ఏంటంటే సుకుమారుడు అనమాట. కాబట్టి ఆయన అక్కడ కూర్చోబెట్టేసేసి అక్కడ కూర్చోబెట్టి చేసుకోవాలి. అది కూడా ఏంటంటే మొత్తం ఆ రథంతో మొత్తం ఆ ఐదారు వారు వారాలు మొత్తం ప్రతిరోజు ప్రతి మూలకి ఊరేగుతూ ఉండాలన్నమాట. ఇక్కడికి పోయి అక్కడ పోయి అంతర్వేది రథం పోయింది కాబట్టి చివరికి ఆ రథాన్ని బంగారపు తాపడం పెట్టి, లేకపోతే ఆ రథం లాంటిది ఇంకోటి ఏదో తయారు చేసి, అంటే మనం కూర్చున్న రథం భగవంతుడికి ఇవ్వకూడదు కాబట్టి ఇంకొక రథం ఏదో అట్లా చేయించి, లేకపోతే వెండి బంగ రథం బంగారపు రథం అట్లాంటిది ఏదో చేయించి భగవంతుడికి చేస్తే మొత్తం మన పాత ప్రక్ష ప్రక్షాళన అంతా కంప్లీట్ అవుతుంది. మొత్తం ప్రాయశ్చిత్తం, ఇవి కరెక్ట్ ప్రాయశ్చిత్తాలు. అంటే కానీ వేషధారణలు వేసేసి వీధి భాగవతాలు కట్టేలాగంటే వీధి భాగవతాల వేషాలన్నీ వేసుకుని నేను నేను చేస్తాను నేను చేస్తాను బొట్లు ఇంత బొట్లు పెట్టుకుంటే ఏం జరిగేది ఏం లేదు, ఏమీ ఏమీ రాదు ఆ బొట్టుల్లో. ఆ ఫోటోలు కూడా చండాలంగా పడతాయి, చండాలంగా పడతాయి అన్నమాట. ఏదో మనం నటులం కాబట్టి విగ్గులు పెట్టుకుని ఏదో సినిమా వాళ్ళు ఇచ్చే డ్రెస్సులు వేసుకుని వాళ్ళు ఇచ్చే మేకప్ మ్యాన్లతో చేత మేకప్ మేకప్లు వేసుకుంటాం కాబట్టి, లేకపోతే ఇట్ట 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 జుట్లు అనుకుంటాం కాబట్టి బాగుంటుంది. కానీ విడిగా ఏమీ బాగుండం. ఎన్ని బొట్లు పెట్టుకున్నా మన అవతారం మనకే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చేస్తే నిజంగా దీక్షలు అంటే ఇట్లాంటి దీక్షలు, అంతేగాని ఏదో ఒక రోజుకి వచ్చి ఒక జుమ్మా జుమ్మాకి వచ్చేసి ఒక దీక్ష దీక్షని ఎగిరి గంతులేస్తే దీక్ష అవదు. జనాల్ని రెచ్చగొడితే అంతకంటే ఇట్లాగే రెచ్చగొడుతుంటే మొదలు పెడితే జనాలు తిరగబడతారు ఒక రోజున అనేది గమనించుకోవాలన్నమాట. సో అదండి సంగతి. మరి ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. సో మీకు ఎలా నచ్చి నచ్చినాయా నేను నేను పెట్టిన పేర్లు, దీక్షల పేర్లు ఎలా ఉన్నాయో మీకు చెప్ప మీరు చెప్పండి. ఎందుకంటే జై భవానీ దీక్ష, వేయి సుమ గంధాల దీక్ష, ద్వయ ద్వయగ్రహ దీక్ష, త్రయంబకేశ్వర దీక్ష, లేకపోతే మందవా మందవాసర దీక్ష, ఇట్లాంటివన్నీ చెప్పాను. పార్వతీపుత్ర హేరంబ దీక్ష, ఇవన్నీ దుర్గేశ నందిని, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో మీరు చెప్పండి, మీకు మీ కామెంట్లలో చెప్పండి. ఆఫ్ కోర్స్ పెద్ద వీడియో చేశాను, I'm sorry. అవస ఈ అవసరాన్ని బట్టి చేస్తూ ఉంటాను ఇట్లా పెద్ద వీడియోలు. మీరు నా మీద కోపం తెచ్చుకోకుండా చూస్తూ చూ చూడండి, కామెంట్లు పెడుతూ ఉండండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.